వర్ధన్నపేటలో శరవేగంగా సాగుతున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం హర్షం వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇండ్ల పథకం పేద ప్రజల సొంతింటి కలను నిజం చేస్తోంది. ప్రభుత్వం లక్షలాది మంది నిరుపేద కుటుంబాలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని వర్ధన్నపేట మండలంలోని పైలట్ ప్రాజెక్టు గ్రామం వెంకట్రావుపల్లిలో ఇందిరమ్మ ఇళ్లు శరవేగంగా నిర్మించబడుతున్నాయి. ఈ సందర్భంగా లబ్ధిదారులు మీడియాతో మాట్లాడుతూ మొదటి విడత లక్ష, రెండో విడత 1,00,000 రూపాయలు వారి ఖాతాలో జమైనట్లు తెలిపారు. తమ సొంతింటి కలను నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీకి, సీఎం రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే నాగరాజుకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వెంకట్రావుపల్లి గ్రామం. నా పేరు గొట్టం శ్రీలేఖ. నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. బేస్మెంట్ బిల్లు పడ్డది. ఇప్పుడు గోడలు కూడా అవుతున్నాయి. ఇంకో వారం రోజులలో ఈ మిగతా బిల్లు కూడా పడుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే నాగరాజు గారికి నా యొక్క ధన్యవాదాలు.
నా పేరు వీరన్న. మాది లేబర్తి గ్రామం, వెంకట్రావుపల్లి. మాది నాగరాజ్ కాంగ్రెస్ ఆయన ఉండడం వల్ల మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మా బేస్మెంట్ బిల్లు కూడా పడ్డది ఈ 1,00,000 రూపాయలు. ఇప్పుడు సోమవారం వరకు, మంగళవారం వరకు మళ్ళీ ఇంకో 1,00,000 రూపాయల బిల్లు పడుతుంది. ప్రభుత్వం అయితే మాకు ఓకే అనిపించింది. ఏ ప్రభుత్వం అయితే మాకు ఇట్లా చేయలేదు.
గ్రామ పార్టీ అధ్యక్షుడిని. మా వర్ధన్నపేట మండలం లేబర్తి వెంకట్రాపల్లె. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కాంచి ఏదైనా వస్తాయి నిధులు. ఆ వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినాయి ఇండ్లు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి మళ్ళీ ఇండ్లు వస్తున్నాయి. రేషన్ కార్డులు, ధరణి ఏదైనా మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు బాగానే చేస్తుంది. మళ్ళా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేస్తారు కంపల్సరీ. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుంది. ఇప్పటి వరకు సుధా మా ఓటాకు వచ్చిన కానీ సుధా మేము కాంగ్రెస్, ఊరంతా సుధా కాంగ్రెస్ అవుతుంది. జనం మొత్తం కాంగ్రెస్ ఓటేస్తారు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ సుధా కాంగ్రెస్కే వేస్తారు ఓట్లు. ఓకేనా?
నమస్తే. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పైలట్ ప్రాజెక్ట్ గ్రామాల్లో జోరుగా సాగుతున్నాయి నిర్మాణాలు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం కానీ, రైతు ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ పైలట్ ప్రాజెక్టు గ్రామాల్లో అమలవుతున్నట్లు తెలుస్తూ ఉన్నది. మనం ఈరోజు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం వెంకట్రావుపల్లి, వర్ధన్నపేట మండలంలో వెంకట్రావుపల్లిని వీళ్ళు పైలట్ ప్రాజెక్టుగా ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం ఇక్కడ కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇందిరమ్మ లబ్ధిదారులు. వాళ్ళతో మాట అసలు ఎట్లా ఉన్నది, ప్రభుత్వం నుంచి వాళ్ళకు బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎట్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఇప్పుడు ఇది ఇందిరమ్మ ఇల్లేనా?
ఇందిరమ్మ ఇల్లు.
మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చినాయా?
మాకు బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయల బిల్లు పడ్డది సార్. మళ్ళీ సెకండ్ బిల్లు కూడా సోమవారం రోజు పడతాయని కార్యదర్శి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఏ ప్రభుత్వంలో ఇల్లు అన్నది రావడం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగింది. మేము సంతోషంగా కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే నాగరాజు గారికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదములు తెలియజేయుచున్నాము.
ఇప్పుడు ఈ ఇల్లు ఎవరి పేరు వచ్చింది?
హసీనా బేగం, మా భార్య పేరు మీద వచ్చింది.
ఓకే, వీళ్ళు ఇప్పుడు వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ కట్టుకుంటారు. ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వారికి ఫస్ట్ దఫా బేస్మెంట్ అయిపోగానే 1,00,000 రూపాయలు బిల్లు పడ్డాయని వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ సోమవారం వరకు మిగతా బిల్లు పడతాయని అధికారులు కానీ నాయకులు చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఓకే.
గ్రామ పార్టీ అధ్యక్షుడిని. మా వర్ధన్నపేట మండలం లేబర్తి వెంకట్రాపల్లె. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కాంచి ఏదైనా వస్తాయి నిధులు. వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినాయి ఇండ్లు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి మళ్ళీ ఇండ్లు వస్తున్నాయి. రేషన్ కార్డులు, ధరణి ఏదైనా మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు బాగానే చేస్తుంది. మళ్ళా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేస్తారు కంపల్సరీ. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుంది. ఇప్పటి వరకు సుధా మా ఓటాకు వచ్చిన కానీ సుధా మేము కాంగ్రెస్, ఊరంతా సుధా కాంగ్రెస్ అవుతుంది. జనం మొత్తం కాంగ్రెస్ ఓటేస్తారు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ సుధా కాంగ్రెస్కే వేస్తారు ఓట్లు. ఓకేనా?
నమస్తే. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పైలట్ ప్రాజెక్ట్ గ్రామాల్లో జోరుగా సాగుతున్నాయి నిర్మాణాలు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం కానీ, రైతు ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ పైలట్ ప్రాజెక్టు గ్రామాల్లో అమలవుతున్నట్లు తెలుస్తా ఉన్నది. మనం ఈరోజు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం వెంకట్రావుపల్లి, వర్ధన్నపేట మండలంలో వెంకట్రావుపల్లిని వీళ్ళు పైలట్ ప్రాజెక్టుగా ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం ఇక్కడ కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇందిరమ్మ లబ్ధిదారులు. వాళ్ళతో మాట అసలు ఎట్లా ఉన్నది, ప్రభుత్వం నుంచి వాళ్ళకు బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎట్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఇప్పుడు ఇది ఇందిరమ్మ ఇల్లేనా?
ఇందిరమ్మ ఇల్లు.
మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చినాయా?
మాకు బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయల బిల్లు పడ్డది సార్. మళ్ళీ సెకండ్ బిల్లు కూడా సోమవారం రోజు పడతాయని కార్యదర్శి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఏ ప్రభుత్వంలో ఇల్లు అన్నది రావడం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగింది. మేము సంతోషంగా కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే నాగరాజు గారికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదములు తెలియజేయుచున్నాము.
ఇప్పుడు ఈ ఇల్లు ఎవరి పేరు వచ్చింది?
హసీనా బేగం, మా భార్య పేరు మీద వచ్చింది.
ఓకే, వీళ్ళు ఇప్పుడు వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ కట్టుకుంటారు. ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వారికి ఫస్ట్ దఫా బేస్మెంట్ అయిపోగానే 1,00,000 రూపాయలు బిల్లు పడ్డాయని వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ సోమవారం వరకు మిగతా బిల్లు పడతాయని అధికారులు కానీ నాయకులు చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఓకే.